Andhra Pradesh రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ వైసీపీతో సాధించిన సంచలన ఫలితాలను ఎవరూ సులువుగా మర్చిపోలేరు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏకంగా నూట యాభై ఒక్క స్థానాల్లో వైసీపీ విజయం సాధించడానికి కారణమైన జగన్ గతంలో హీరోగా నిలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసిన ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులతో చాలా మంది ప్రజలకు పెద్దగా పరిచయమైన అభ్యర్థులు కారు. అలాంటి అభ్యర్థులు సైతం గెలిచారంటే జగనే కారణమని చెప్పొచ్చు. అయితే నాడు హీరో అయిన జగన్ నేడు జీరో అయ్యారని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. సీఎం జగన్ ప్రస్తుత స్థితికి స్వీయ తప్పిదాలే కారణమని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో జగన్ పాలన మరీ తీసికట్టుగా లేకపోయినా తొంభై శాతం సంక్షేమానికి, పది శాతం అభివృద్ధికి జగన్ ప్రాధాన్యత ఇవ్వటంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం కావటం జరిగింది. జగన్ నుంచి సంక్షేమ పథకాలను పొందిన లబ్ధిదారులలో చాలా మంది వైసీపీకి ఓటు వేయలేదంటే జగన్ ఐదేళ్ల పాలన ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. జగన్ పాలనలో రాష్ట్రం అప్పు దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు పెరగటంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. మేధావి వర్గాలు సైతం జగన్ పాలన సంతృప్తికరంగా లేదని అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉండటం కొసమెరుపు. అయితే చంద్రబాబు అధికారంలోకి రావటానికి జగన్ను మించిన సంక్షేమ పథకాలను అమలు చేస్తానని చెప్పటమే కారణమని చాలా మంది ఫీల్ అవుతారు. చంద్రబాబు పథకాలను అమలు చేస్తున్న పథకాలకు సంబంధించి నియమ నిబంధనలు ఒకింత కఠినంగా లబ్ధిదారుల సంఖ్యను తగ్గించేలా ఉండనున్నాయని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. జగన్ కంటే మెరుగ్గా సంక్షేమ పథకాలను అమలు చేసే విషయంలో బాబు ఎంతమేర సక్సెస్ అవుతారో చూడాలి. జగన్ సరైన వ్యూహాలతో అడుగులు వేస్తే మాత్రమే వైసీపీకి భవిష్యత్తు ఉంటుందని చెప్పొచ్చు. నాడు జగన్ను పొగిడిన వాళ్లే నేడు జగన్ను తిడుతూ ఉండగా జగన్ ప్రస్తుత స్థితికి స్వీయ తప్పిదాలే కారణమని చెప్పొచ్చు.